Welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో lehenga sets చూపిస్తున్నాను. ఆల్రెడీ రీసెంట్గా చాలా వరకు కామెంట్స్లో లెహెంగా సెట్స్ చూపించండి అని అడుగుతున్నారు కదా, సో అందుకని లెహెంగా సెట్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. డైరెక్ట్ మన షాప్ విజిట్ చేసి తీసుకోవాలి అంటే తీసేసుకోవచ్చు. అడ్రస్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తాను. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది, రైల్వే రోడ్లో ఉంటుంది అనమాట. మన షాప్ వచ్చేసి సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, మిద్ది పైన ఉంటుంది. ఎవరు రావాలి అని వచ్చేసి శారీస్, జ్యువెలరీస్, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు అనమాట. అండ్ ఫస్ట్ అయితే నేను వచ్చేసి ఆనియన్ కలర్ లెహెంగా చూపిస్తున్నాను అనమాట. ఈరోజు అయితే లైక్ అండ్ ఫస్ట్ వచ్చేసి ఆనియన్ కలర్ లెహెంగా అయితే చూపిస్తున్నానండి. పక్కా ఆనియన్ కలర్. మీకు ఏమైనా వీడియోలో పింక్ అలా వస్తుందేమో, ఆనియన్ కలర్ వీడియో మీద అంటే స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తాను. మంచిగా ఇలా పైతానీ బార్డర్తో వస్తుంది. ప్రెజెంట్ బాగా ట్రెండింగ్ కదా ఈ పైతానీ బార్డర్ అయితే, చాలా బాగుందన్నమాట. పక్కా పైతానీ బార్డర్ ఇలా వస్తుంది. ఇదంతా జెరీ వీవింగ్. అలా అని పైతానీ అని ప్రింట్ లేదంటే ఇంకోటి అనుకుంటారేమో, జెరీ వీవింగ్ ఇలా చూడొచ్చు. బ్యాక్ సైడ్ వీవింగ్ ఎలా ఉంది అనేది ఇలా వీవింగ్ వచ్చేస్తుంది మొత్తం కూడా పైతానీ అన్నమాట. క్లాత్ అయితే చాలా బాగుంది, మంచిగా హైలైట్ అవుతూ మంచి సాఫ్ట్ చందేరి క్లాత్ అండి. దీనికి ఏంటంటే ఇలా సీక్వెన్ వర్క్ అయితే వచ్చేసింది. బుటాస్ ఇలా చూడొచ్చు, మొత్తం సీక్వెన్ వర్క్ తో వచ్చేసింది. దీనికి లెహెంగాకు వచ్చేసి మనకి ఇది త్రీ మీటర్స్ వస్తుందండి. ఇంత పన్నా ఉంది లెహెంగా పన్నా. పన్నా వైజ్ కూడా మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు. నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను, ఇంత పన్నా ఉంది. అండ్ ఓనీ వచ్చేసి మనకి సేమ్ దీంట్లోనే ఇలా ఇస్తున్నారు. ఓనీ వచ్చేసి సేమ్ పైతానీ బార్డర్ లోనే కొంచెం చిన్నదిగా ఇస్తున్నారు, పెద్దదిగా కాకుండా ఇలా చిన్నదిగా ఇచ్చేస్తున్నారు అనమాట. పైతానీ బార్డర్ లోనే ఇలా వస్తుంది. ఓనీకి అండ్ బ్లౌజ్ కి ఇదే వస్తుంది. త్రీ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుంది అనమాట మనకు ఓనీ వచ్చేసి. చాలా బాగుంది, మంచిగా హైలైట్ అవుతూ ఇలా వచ్చేసింది అనమాట. ఓనీ వచ్చేసి ఓనీ కమ్ బ్లౌజ్ వన్ మీటర్ అనమాట. ఇది మొత్తం త్రీ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఇదంతా కూడా పైతానీ బార్డర్. బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇలా వస్తుంది అనమాట. మంచిగా పైతానీ అండి, చాలా హైలైట్. ప్రజెంట్ వచ్చేది మనకి ఎలాగో మ్యారేజ్ సీజన్ ఫెస్టివల్స్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని ఒకదానికి మించి ఒకటి ఉన్నాయన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి sea blue colour, ocean blue అంటాం కదా అలాగా. ఇలా చూడొచ్చు, చాలా బాగుంది కదా. మంచి highlight colour combination. Lehenga and ఓని అండ్ బ్లౌజ్ దీంట్లోనే ఉంటుందన్నమాట. లెహెంగా వచ్చేసి ఇలా ఉంటుంది, మంచిగా హెవీ సీక్వెన్ వర్క్తో వచ్చేస్తుంది. సాఫ్ట్ చందేరి అండి, క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మంచిగా ప్యారెట్ డిజైన్లో Paithani, as it is Paithani అనమాట. చాలా బాగుంది. దానికి తగ్గట్లుగానే ఓని ఓని కూడా మంచిగా మనకు పైతానీ బార్డర్తో ఇచ్చేస్తున్నారు. అండ్ పై వైపు కింద వైపు మంచిగా బార్డర్ వచ్చింది. ఓనీ కమ్ బ్లౌజ్ కూడా ఏదైనా అండి, త్రీ అండ్ హాఫ్ మీటర్ అయితే మనకు ఓనీ బిట్ ఇస్తున్నారు. దీంట్లోంచి మనము ఎంత కావాలి అంటే అంత బ్లౌజ్కి తీసుకోవచ్చు మనము.
ఎయిటీ పాయింట్స్ వన్ మీటర్ అనేది. లంగా వచ్చేసి మనకి లెహంగా వచ్చేసి త్రీ మీటర్స్ బిట్ అయితే ఇస్తున్నారు. ఇలా వస్తుంది సెట్ వైజ్. చాలా చాలా బాగుంది సెట్ వైజ్ అయితే సూపర్ అండి, చాలా హైలైట్ ఉంది, ఎవరు మిస్ చేయొద్దు. మంచి కలర్ కాంబినేషన్స్ లో the best price లో ఇచ్చేస్తున్నాము. అన్ని కూడా సూపర్ హైలైట్ కలెక్షన్ అన్నమాట. ఇలా వస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి బేబీ పింక్ అండి. మీకు ఇలా లెహెంగాస్ కానీ ఇంకేమైనా కావాలి అన్న కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను తీసుకొచ్చేస్తాను. అండ్ ప్రతిరోజు మన లక్కీ డ్రా విన్నర్ తీస్తున్నాము అని తెలుసు కదా. లక్కీ డ్రా విన్నర్కి వచ్చేసి ఇలాగ మనం గోల్డ్ ఫ్లవర్ అయితే ఇస్తున్నాం అనమాట. ప్యూర్ వెండి అంటే సిల్వర్ ఫ్లవర్కి ఇలా గోల్డ్ కోటింగ్తో వచ్చే ఫ్లవర్ అయితే విన్నర్కి ఇస్తున్నాం అనమాట. సో ప్రతిరోజు అయితే అనౌన్స్ చేస్తున్నాను, కానీ ఈ రోజు అనౌన్స్ చేయడానికి అయితే నాకు పాసిబుల్ అవ్వట్లేదండి, కొంచెం బిజీ ఉంది. అందులో ఏంటంటే నేను ముందు రోజే వీడియో చేస్తున్నాను, అంటే ఫ్రైడే నైట్ ఈ వీడియో చేస్తున్నాను సాటర్డే రిలీజ్ చేయడం కోసం అని చెప్పి. సో సాటర్డే విన్నర్ని అనౌన్స్ చేయాలి అంటే సాటర్డేనే లక్కీ డ్రా తీయాలి కాబట్టి పాసిబుల్ అవ్వట్లేదు, మండే తీస్తాను అనమాట. And baby pink set set వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది, హైలైట్ అండి. మంచి డిజైన్స్ అన్నీ కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, చాలా హైలైట్ ఉన్నాయి. చాలా బాగుంది కదా. మంచిగా ఇలా పైతానీ బార్డర్ తోటి అండ్ మంచిగా హెవీ సీక్వెన్ వర్క్ తోటి చాలా హైలైట్ ఉంది డిజైన్ అయితే, చాలా చాలా బాగుంది. అండ్ ఓనీ కూడా మనకి ఏంటంటే మంచిగా ఇలా పైతానీ తోటి వచ్చింది. శారీ కానీ సారీ లెహెంగా కానీ ఓనీ కానీ రెండు కూడా బాగున్నాయండి. ఓనీ కమ్ బ్లౌజ్ రెండింటికి యూజ్ అవుతుంది. ఇది దగ్గర దగ్గరగా మనకి త్రీ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుంది అనమాట. మంచి సాఫ్ట్ చందేరి, చూడ్డానికి కూడా ఏంటంటే పక్కా ట్రెడిషనల్ లుక్ తోటి చాలా బాగా హైలైట్ అవుతుంది. కొంచెం మగ్గం వర్క్ వేయించుకోవాలి అంటే మగ్గం వర్క్ వేసుకున్నాం అనుకోండి ఇంకా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది ఓనీకి. అంటే I mean ఓనీకి కాదండి, మగ్గం వర్క్, బ్లౌజ్ కి మగ్గం వర్క్ వేయించుకుంటే గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. టోటల్ అవుట్ఫిట్ అయితే చాలా బాగుంది. ఇలా మీకు చూస్తే అర్థం కావట్లేదు కానీ డిజైన్ చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిస్తా కలర్, పిస్తా పప్పు కలర్ ఉంటుంది కదా అదనమాట. పైతానీ లెహెంగా, సేమ్ పైతానీ బార్డర్, పైతానీ మొత్తం కూడాను. ఇక్కడ వచ్చేసి హెవీ సీక్వెన్ వర్క్ తో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఎలా ఉంది అనేది, ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ అంత వర్క్ కానీ ఫినిషింగ్ కానీ అంతా బాగుందండి. లెహెంగా అయితే సూపర్ అండి, చాలా బాగుంది లెహెంగా సెట్ టోటల్ గా సూపర్ హైలైట్. మంచి కలర్ కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి మనకి చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ ఉంది బార్డర్ అనేది. అండ్ దీనికి తగ్గట్లుగానే మంచిగా ఓని, ఓని కూడా మంచిగా స్మాల్ బార్డర్ తోటి చాలా బాగా హైలైట్ ఇచ్చారు. స్మాల్ అంటే మరీ ఏం చిన్నది కాదండి, చూడొచ్చు ఎంత బాగుందని ఇలా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది ఓని కానీ మంచిగా సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా, చాలా హైలైట్ ఉంది, చాలా చాలా బాగా హైలైట్ అయింది అనమాట. మంచిగా చాలా బాగుంది. మంచిగా ఇలా సెట్ వైజ్ వచ్చింది కాబట్టి మనం దేనికి కూడా మళ్ళీ వెతుక్కునే పని ఉండదు. బ్లౌజ్ కానీ ఓనీ కానీ లెహెంగా కానీ అన్ని ఒకే సెట్లో వచ్చేసాయి, ఇబ్బంది లేకుండా చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి లావెండర్, లైట్ లావెండర్ కలర్ అంటాం కదా అలా అనమాట కలర్ అయితే. ఇప్పుడు నేను చూపించే కలర్స్ అన్ని వీడియోలో కరెక్ట్గా వస్తున్నాయండి. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ ఏమన్నా కొంచెం డిఫరెన్స్ రావచ్చు రాకపోవచ్చు.
లావెండర్ కలర్, కలర్ కాంబినేషన్ చూడొచ్చు ఎంత బాగుందని. సేమ్ లెహెంగా ఏ కలర్ ఇస్తున్నారో బ్లౌజ్ కూడా అదే కలర్ ఇస్తున్నారండి. ఓనీ కూడా అదే కలర్. ఇది లెహెంగా అనమాట. త్రీ మీటర్స్ బిట్ ఉంటుంది. ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. టూ అండ్ హాఫ్ మీటర్ ఓనీగా, వన్ మీటర్ వచ్చేసి మనం బ్లౌజ్గా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్గా తీసేసుకొని రిమైండింగ్ ఓనీగా కూడా యూస్ చేసుకోవచ్చు. అంతా కూడా జెరీ వీవింగ్ బార్డర్తో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది మంచి కలర్ఫుల్గా. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మొత్తం వీవింగ్ అండి, సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు తెలిసి మీకైతే కొంచెం కష్టంగా కూడా ఉండొచ్చు సెలెక్షన్కి అయితే. చాలా చాలా బాగుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇలా వచ్చేస్తుంది సెట్ వైజ్. చూడొచ్చు ఎంత బాగుంది. ఇలా లెహెంగా ఇదే, బ్లౌజ్ ఇదే, ఓన్ ఇదే, సూపర్ హైలైట్ అయిపోతుంది. మంచిగా సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా. అండ్ దానికి తగ్గట్టుగా లెహెంగా ప్లెయిన్ రాకుండా కొంచెం సీక్వెన్ వర్క్ రావడం వల్ల ఇంకా బాగా హైలైట్ అయింది అనమాట. అండ్ లాస్ట్ వన్ సెట్ అనమాట. లాస్ట్ వన్ సెట్ వచ్చేసి ఇది light pastel colour, light pastel colour అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంది. లైట్ కనకాంబరం కలర్లు చాలా లైట్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. మంచి పేస్టల్ కలర్స్ ఇదైతే మాత్రం సూపర్ హైలైట్ ఉంది. అన్ని కలర్స్ కూడా అండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇలా వస్తుంది చూడొచ్చు. లెహంగా సెట్ మొత్తం కూడా మంచిగా ఇలా పైతానీ బార్డర్ కానీ, అండ్ ఇక్కడ వచ్చేసి హెవీ సీక్వెన్ వర్క్ కానీ, అండ్ ఓనీ కూడా ఇక్కడ బార్డర్ కానీ అంతా చాలా బాగుంది. ఎక్సలెంట్ లుక్ అండి. నేనైతే అసలు ఒకటి డిజైన్ చేయించుకుందాము అనుకున్నాను. ప్రజెంట్ ఫుల్ ఉన్నాయన్నమాట ఆర్డర్స్ అన్ని. ఇంక ఇవన్నీ క్లోజ్ చేయాలి కదా అన్నట్లుగా డిజైన్ చేయించుకోవడానికి నాకు పాసిబుల్ అవ్వలేదు. బట్ ఇదైతే మాత్రం ఒకటి నేను ఖచ్చితంగా శ్రావణ మాసంలో వేసుకోవడానికి కోసం అయితే డిజైన్ చేయించుకుంటాను. లెహంగాస్ వేసుకొని చాలా రోజులైంది, అలా వేసుకున్నట్లు ఉంటుంది. అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా, చిన్న వాళ్ళకి, పెద్ద వాళ్ళకి, అన్ని ఏజ్ వాళ్ళకి కూడా సూటబుల్ అనమాట ఇది. సో చాలా బాగుంటుందండి. ఇలా వచ్చేస్తుంది అనమాట సెట్ వైజ్ అయితే చాలా హైలైట్ లుక్ ఉంది. ఇలా మొత్తం సీక్వెన్ వర్క్ వస్తుంది లెహంగా కూడా మనకి. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇవన్నీ. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అనేది తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.